మహారాజా, మహారాజా, ప్రణామాలు మహారాజా. బయట ఎవరో వచ్చి ఉన్నారు.
ఎవరొచ్చారు ద్వారపాలక? ఏమైంది?
పండిత్ రామకృష్ణ గారు, మహారాజాది మీరే స్వయంగా వచ్చి చూస్తే బాగుంటుంది.
విజయనగర వాసులారా, అందరికంటే శక్తివంతుడైన మీ యోధుడు ఎవరు? ధైర్యం ఉంటే నన్ను ఎదుర్కోమనండి. ఈ విజయనగరంలో ఎవరైనా ఉన్నారా నన్ను ఎదుర్కోగలిగే వాళ్ళు? ఒకవేళ ఉంటే బయటికి రావాలి, నా ముందుకు రావాలి.
రామకృష్ణ పండితుడా, ఏదైనా చేయండి.
నేనా గురువర్య? లేదు లేదు.
మీరేమీ చేయలేరా? సరే అయితే నేనే చేస్తాను, నేనే తనకు జవాబిస్తాను.
వద్దు గురువర్య, తన ప్రశ్నకి సమాధానం మేమే చెప్తాము.
అవును మహారాజా, నేను కూడా అదే అంటున్నాను. మీరు తనకు సమాధానం చెప్పొచ్చు, సమాధానం చెప్పండి.
విజయనగరంలో ఒక్క యోధుడు కూడా లేడా? నా సవాలును ఎదుర్కొనే ధైర్యం ఎవ్వరికీ లేదా? ఎవ్వరికి తమ శౌర్యం మీద నమ్మకం లేదా?
ఏయ్, మా రాజ్యంలోకే దూసుకొచ్చి మాకే సవాలు విసిరే దుస్సాహసం చేయడానికి ఎవరు నువ్వు?
నేను బలశాలి పంచవృష. నేను రాజ్య రాజ్యానికి వెళ్ళి ఇలాగే సవాలు విసురుతాను. ఈ రోజుకి ఏ రాజ్యంలోనూ నా సవాలును అంగీకరించి నన్ను ఓడించిన వాళ్ళు దొరకనే లేదు. ఎవరైతే నా సవాలును అంగీకరించారో నేను వాళ్లను ఓడించాను. మహారాజా, ఇదిగో చూడండి, నా భుజాల్లో 5 ఎడ్లకున్న బలముంది. ఈ 5 ఎడ్లను నేను ఒక్కడినే ఇక్కడికి లాక్కొచ్చాను. నేను మీ విజయనగరంలో అందరికంటే ఎక్కువ బలశాలి ఎదురుగా ద్వంద్వ యుద్ధ సవాలు విసరడానికి వచ్చాను.
జగన్మాత, నాకేదో ఆపద రాబోతుందని సందేహం కలుగుతుంది.
చూడు మహాశయ, మీరు ఇక్కడ ఈగతో యుద్ధం చేయండి. అదే ఇక్కడ అందరికంటే పెద్ద యోధుడు. దాన్ని మహారాజు కృష్ణదేవరాయలు కూడా పరాజితులు చేయలేకపోయాడు. <laughs>
రామకృష్ణ పండితుడా, ఈ బాలుడి అల్లరెక్కువ అవుతోంది.
చూడు సోము, దయచేసి నువ్వు శాంతంగా ఉంటావా?
ఇక్కడ అందరికంటే బలశాలి యోధుడు మేమే. ఇక్కడి రాజులం, కృష్ణదేవరాయులం.
మహారాజా, నా సలహా అయితే ఈ సమయంలో మీరు ఈ యోధుడి సవాల్ని అంగీకరించడం మంచిది కాదు.
ఎందుకు అంగీకరించొద్దు?
యోధా, మీరు వెళ్ళిపోండి. మహారాజు సలహాదారుడు ఆయన్ని సవాలుని అంగీకరించొద్దని వారిస్తున్నాడు. మీరు యుద్ధం కంటే ముందే గెలిచారు.
శాంతి, నువ్వు శాంతంగా ఉండు. ఇది అసాధ్యం పండిత రామకృష్ణ. విజయనగరం వీరుల భూమి. మేము తన సవాలుని తప్పకుండా అంగీకరిస్తాము. మేము మహారాజు కృష్ణదేవరాయలం మీ సవాలుని అంగీకరిస్తున్నాము. 2 రోజుల తర్వాత మన పోటీ ఉంటుంది. మేము మీతో యుద్ధం చేస్తాము. అలాగే తమరి అహంకారాన్ని పూర్తిగా అణచివేసి మీకు వీరత్వానికి ఒక కొత్త పరిభాషనిస్తాము.
ఒక సామ్రాట్తో యుద్ధం చేయడం నా దృష్టిలో గర్వించే విషయం అవుతుంది. కానీ నియమానుసారం ఒకవేళ మీరు నా చేతిలో పరాజితులైతే మీకున్న సంపద అంటే మీ ఈ రాజ్యం నా సొంతమవుతుంది. ఇక నేనవుతాను ఈ రాజ్యానికి కొత్త రాజుని.
మహారాజా,
<laughs>
అంగీకరిస్తున్నాము. పండిత రామకృష్ణ,
చెప్పండి మహారాజా.
ఈ యోధుడు విజయనగరంలో ఉండడానికి ఏర్పాట్లు చేయించండి.
అలాగే మహారాజా. రండి పంచవృక్ష మహాశయ, ఇది విజయనగరంలోని రాజకీయ అతిథి గృహం. మీరిక్కడ 2 రోజుల దాకా విశ్రాంతి తీసుకోండి. తమరి సేవ కోసం బయట సేవకులు కూడా ఉంటారు.
ధన్యవాదాలు పండిత రామకృష్ణ గారు. విజయనగర రాజ్యానికి రాజు కాగానే నేనేం చేస్తానంటే మిమ్మల్ని నా ముఖ్య సలహాదారుడిగా ప్రకటన చేస్తాను. నాకు తెలిసి మహారాజు మీ సలహాను ఆలోచించకుండానే నిరాకరించకుండా ఉండాల్సింది.
సరే అయితే అనుమతివ్వండి. ప్రణామాలు.
ప్రణామాలు.
యోధుడు పంచవృష అంత బలశాల అయ్యుండి కూడా ఎంతో ధీరుడు ఇంకా వివేకవంతుడు. ఇక మరోవైపు మహారాజు ప్రతి నిర్ణయాన్ని ఆవేశంతో తీసుకుంటున్నాడు. ఈ సమయంలో మహారాజు ముందు యోధుడు పంచవృష కంటే పెద్ద సవాలు తనలోని ఆయన క్రోధమే.
రామా, ఈగ నుంచి తప్పించుకుని మహాయోధుడితో తలపడుతున్నాడు. ఇప్పుడేమవుతుందో?
అనర్థం అనర్థం జరగచ్చు బంధు. మహారాజు తన క్రోధాన్ని నియంత్రించుకోకపోతే మహారాజు కోపం మనకు అలాగే మొత్తం రాజ్యానికే వినాశనానికి కారణం కావచ్చు.
పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ, ఆగండి.
అరే ప్రణామాలు మంత్రివర్య.
ప్రణామాలు, ప్రణామాలు పండిత రామకృష్ణ. నేను నీకోసమే వెతుకుతూ ఇక్కడికి వచ్చాను.
మచిలీపట్నం నుంచా?
కాదు కాదు, మచిలీపట్నం నుంచి నిన్ననే వచ్చాను.
అక్కడంతా క్షేమంగానే ఉందా?
అక్కడంతా క్షేమంగానే ఉంది. కానీ నాకేం తెలిసిందంటే ఇక్కడంతా అస్తవ్యస్తమైపోయిందని.
అవును మంత్రివర్య, గత కొన్ని రోజులుగా అన్ని అపశకనాలే జరుగుతున్నాయి. రాజ్యం మీద ఆపదల మేఘాలు కమ్ముకున్నాయి.
పండిత రామకృష్ణ, ఇదే విషయంలో నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. చూడండి, మహారాజ్ చేస్తుంది నాకేమీ అర్థం కావడం లేదు.
ప్రణామాలు మంత్రి గారు. ప్రణామాలు పండిత రామకృష్ణ గారు.
ప్రణామాలు.
మహామంత్రి గారు, పండిత రామకృష్ణ గారు, మిమ్మల్నిద్దరినీ మహారాజు ఈ క్షణమే రమ్మంటున్నారు.
పదండి
పదండి.
రండి. మా ఈ ద్వంద్వ అభ్యాసం కోసం అందరికంటే ఎవరు ముందొస్తారు? కోత్వాల్ మహాశయ,
మహారాజా.
రండి, మీతోనే మొదలు పెడతాము.
మహారాజా, నేను గత 10 రోజుల నుంచి జ్వరంతో బాధపడుతున్నాను. జ్వరం కారణంగా మహారాజా శరీరంలోని బలమంతా తగ్గిపోయింది. నేనెలా పోటీ పడగలను? చాలా నీరసపడిపోయాను నేను.
సిగ్గనిపించాలి మీకు. విజయనగర రాజ్యానికి కోత్వాల్ అంటున్నాడు, నీరసపడిపోయాను మహారాజా అని. గురువర్యా, ఇక్కడికి ఎదురుగా రండి.
చెప్పండి మహారాజా.
రండి.
గురుగారు, గురువుగారు దాక్కోకండి. నా మాట విని మీరు నిశ్చింతగా వెళ్ళండి. తమరి దగ్గర ఆ దివ్యశక్తి ఉంది కదా, అది మీకు ఏమీ కానివ్వదు.
వెళ్ళకండి, మిమ్మల్ని చంపించేలా ఉన్నాడు.
ఆ అభ్యాసం మీతోనే ఆరంభించాలనుకుంటున్నాము, రండి.
అలాగే మహారాజా. వాళ్ళు వచ్చేశారు. రామకృష్ణ పండితుడు, మహామంత్రి వచ్చేశారు. మహారాజా, నా అభిప్రాయం అయితే మీకు ధీటుగా ఎన్నో రెట్ల శక్తి ఉన్నవారు మహామంత్రి గారు పోటీ పడగలరు. ఆయన తప్ప మరెవ్వరూ పోటీ పడలేరు.
గురువర్యులు చెప్పింది కూడా నిజమే. రండి మహామంత్రి గారు. ఎన్నో ఎడ్ల బలమున్నవాడు సరైన సమయంలోనే వచ్చేశారు. రండి, మీతోనే మొదలు పెడతాము.
రండి రండి మహామంత్రి గారు.
మహారాజా,
ఈ గురువర్యులు ఇక్కడ వ్యాయామశాలలో ఏం చేస్తున్నారు?
మహారాజా, నేను మీతో కలిసి అభ్యాసం తప్పకుండా చేసేవాడిని. కానీ విషయం ఏంటంటే గత 3 రోజులుగా నేను ఉపవాసం చేస్తున్నాను. అది కూడా నీళ్లు కూడా ముట్టుకోకుండా. ఇక తిని తాకుండా అయితే ఎడ్ల బలం కాదు కదా, చీమల బలం కూడా లేదు మహారాజా. నేను మీతో కలిసి అభ్యాసం ఖచ్చితంగా చేసేవాణ్ణి. కానీ తమరి అభ్యాసం అసంపూర్ణం, అలాగే బలహీనంగా ఉంటుంది మహారాజా.
అంటే మీరు కూడా అభ్యాసం చేయలేరా?
చేయలేను మహారాజా.
పండిత రామకృష్ణ, రండి, మీరు రండి, మీతోనే మొదలు పెడతాము.
ఇది సరైంది మహారాజా. కాదు మహారాజా, కాదు,
రండి.
మహారాజా, అది నాతో యుద్ధం చేయడం వల్ల మీకు ఎలాంటి లాభం ఉండదు మహారాజా. ఎందుకంటే నన్ను మీరు చిటికలో ఓడించేస్తారు. ఎందుకంటే ఒక బ్రాహ్మణుడు అలాగే ఒక పండితుడు ఏదో ద్వంద్వ యుద్ధం చేయలేడు కదా, శాస్త్రాల అభ్యాసం చేస్తాడు.
అవును
అందుకే నన్ను క్షమించండి మహారాజా.
మాకు బాగా అర్థమవుతోంది, మాతో కలిసి ద్వంద్వ అభ్యాసం చేయడానికి ఎవరూ సిద్ధంగా లేరు అని.
నిజం చెప్పారు.
అయితే ఒక్కడుగు వెనక్కి వెళ్ళండి, మేమొక్కళ్ళమే అభ్యాసం చేస్తాము.
అద్భుతం మహారాజా, అద్భుతం, అద్భుతం. మీరు ఈ కథని ఎంత తేలికగా ఎత్తేశారు. ఆహా, అద్భుతం, అద్భుతం. ఓరి భగవంతుడా, ఈ సౌదామినీదేవి నవ్వింది అంటే సమస్యలో ఇరుక్కున్నట్టే.
మహామంత్రి గారు,
మహారాజా,
యుద్ధం కంటే ముందు రాజదర్బారులో మేము వినోదాన్ని ఆనందించాలనుకుంటున్నాము.
తమరి ఆజ్ఞ మహారాజా.
మహారాజా, తమరి ఆదేశానుసారం రాజనర్తకి సౌదామిని దేవి అలాగే సంగీత వాయిద్యకారుడు ఇద్దరూ ఈ దర్బార్లోనే ఉన్నారు మహారాజా. ఒకవేళ మీరు ఆజ్ఞాపిస్తే వీళ్ళిద్దరి మధ్య సంగీతం అలాగే నృత్యకళ పోటీని మొదలుపెట్టడానికి అనుమతి కోరుతున్నాను మహారాజా.
అలాగే అలాగే మొదలు పెట్టండి. కానీ ఈ ప్రదర్శనకు ఒక నియమం ఉంటుంది. రాజనర్తకి సౌదామినీదేవి అలాగే సంగీత వాయిద్యకారుడి మధ్యలో ఎవరు ముందుగా ఆగుతారో వాళ్లకు శిక్ష పడుతుంది.
ఏమిటి?
శిక్ష విధిస్తారా?
క్షమించండి మహారాజా, రెండు కళలు ఒకదానికొకటి భిన్నమైనవి. అలాంటప్పుడు వీళ్ల మధ్య పోటీ ఎలా సాధ్యమవుతుంది చెప్పండి?
ప్రశ్నలు కాదు పండిత రామకృష్ణ, ఆదేశాన్ని పాటించండి. మహామంత్రి గారు, పోటీని ఆరంభించండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ఎలాంటి పోటీలోనైనా ఇలాంటి నిర్ణయం మా న్యాయప్రీతిగల మహారాజు తీసుకోరు. ఈ నిర్ణయం క్రోధానికి వశమై తీసుకోవడం జరిగింది.
కమలాల్లాంటి పాదాలు ఎంతసేపని సంగీత తాళానికి ఆడుతూ ఉంటాయి.
ఎంతవరకు ఆడుతూ ఉంటాయంటే గురువుగారు, ఆ డోలు వాయిద్యం ఆగిపోనంత వరకు, లేకపోతే కోమలమైన సౌదామినీదేవి కాళ్ళు అలసిపోనంత వరకు.
శివ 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 శివ, మా సౌదామినీదేవి ఇలాంటి ఊబిలో ఇరుక్కుంది.
అద్భుతం, అద్భుతం. పోటీ సాగుతూ ఉండాలి. ముందుగా ఎవరు ఆగుతారో చూద్దాం. సంగీతకారుడి చేతులా లేక రాజనర్తకి సౌదామిని దేవి కాళ్ళ? ఎవరు ఆగినా శిక్ష తప్పదు.
మహారాజా, అది
గురుగారు, గురుగారు చూడండి, సౌదామిని దేవి పదే పదే మిమ్మల్ని చూస్తుంది.
తను నన్ను చూడడం నేను కూడా చూస్తున్నాను.
మంత్రివర్య, చూడండి, మన మహారాజు కళను ఎంతగా ప్రశంసించేవారో. ఆయన ద్వారానే నిండు దర్బార్లో కళకు అవమానం జరుగుతుంది. మీరే ఏదో ఒకటి చేయాలి మంత్రివర్య.
నేనేం చేయగలను పండిత రామకృష్ణ? నేను కూడా అదే చూస్తున్నాను, కానీ నేను నిస్సహాయుణ్ణి. ఈ సమయంలో మహారాజుకి ఏదైనా చెప్పడం ఉచితం కానే కాదు.
మహారాజా, నా దివ్య దృష్టికి కళాకారులిద్దరూ సమానంగా అనిపిస్తున్నారు.
తమరి దృష్టిని తమ వద్దే ఉంచుకోండి రాజగురువు తాతాచార్య. అలాగే మేము చెప్పింది గుర్తు పెట్టుకోండి. అలాగే మీరు మళ్ళీ ఆటంకం కలిగించడానికి ప్రయత్నిస్తే మేము ఇది మర్చిపోయేలా నిస్సహాయులమవుతాము. మీరు ఇక్కడి రాజగురువు అని ప్రశాంతంగా కూర్చోండి. అలాగే నృత్యాన్ని ఆనందించండి.
మీరు మీ పదాలతో రాజగురువును, తను సంపూర్ణ రాజ్యానికే గురువు, ఆయన్ని అవమానించి సంపూర్ణ రాజ్యాన్ని అవమానిస్తున్నారు. ఇక అలా చేసే అధికారం స్వయంగా రాజుకి కూడా లేదు, రాజుకి కూడా లేదు.
గురువర్య, ఏంటి ఇప్పుడు మీరు మహారాజు కృష్ణదేవరాయలకే ఎవరితో ఏ విధంగా ప్రవర్తించాలో నేర్పిస్తున్నారా? మీకు చెప్పడం జరిగింది. ప్రశాంతంగా కూర్చోండి, ఆటంకం కలిగించకండని.
ఎక్కడ నాకు గౌరవం ఉండదో ఆ స్థానంలో నేను నా నీడను కూడా పడనివ్వను. కావాలంటే ఆ స్థానం రాజదర్బారైనా సరే. ఏ దర్బారులో రాజగురువుని అవహేళన చేస్తారో ఆ దర్బారులో నేను ఒక్క క్షణం కూడా ఆగడం ఉచితం కానే కాదు. నేను వెళ్తున్నాను, శాశ్వతంగా వెళ్తున్నాను. ప్రణామాలు మహారాజా.
గురువర్య ఆగండి.
ఈరోజు వద్దు రామకృష్ణ పండితుడా, ఈరోజు వద్దు. ఈరోజు నా మనసుకి ఎలాంటి గాయమయ్యిందంటే నా భావాలు మొత్తం చిన్న భిన్నమైపోయాయి. ఇప్పుడు తమరి తర్కాన్ని అర్థం చేసుకోవడానికి ఎలాంటి చోటు లేదు. ధన్యవాదాలు, ధన్యవాదాలు.
క్షమించండి మహారాజా, కానీ గురువర్యులు చెప్పింది నిజమే. ఈ రకమైన పోటీ నిరర్ధకమైనది. మీరు దయచేసి దీన్ని ఆపించండి మహారాజా. ఇది ఈ కళను అవమానించడం.
మీరు మీ హద్దుల్లో ఉండండి పండిత రామకృష్ణ. మానవమానాల గురించి మాకు చెప్పక్కర్లేదు. ఒక రాజుని రాజగురువు తాతాచార్య చేసి వెళ్లారే, అది అవమానం నిండు దర్బారులో. అలాగే మీరు కూడా అదే చేయడానికి ప్రయత్నం చేస్తున్నారా?